Bhaskars area YouTube channel స్వాగతం. ముందుగా bhaskars area సబ్స్క్రైబర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంక్రాంతి కానుక అందించబోతోంది. త్వరలోనే మరి జాబ్ క్యాలెండర్ అనేది సంక్రాంతి పండగను పురస్కరించుకొని విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాట్లు చేయబోతోంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ నెల 12వ తేదీన జాబ్ క్యాలెండర్ విడుదల. కొత్తగా 18 శాఖల్లో 866 పోస్టుల భర్తీకి ప్రకటన. అటవీ శాఖలో అత్యధికంగా పోస్టులు. పాత నోటిఫికేషన్లు, రాత పరీక్షల తేదీలు వెల్లడి. రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు. ఉద్యోగాల భర్తీకి ఎన్డీఏ ప్రభుత్వం అనగా ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఉపక్రమించింది. స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఈ నెల 12వ తేదీన, అలాగే సంక్రాంతి పండగకు ముందుగా మరి ఈ నెల 12వ తేదీన ఏపీపీఎస్సీ ద్వారా జాబ్ క్యాలెండర్ ను విడుదల చేయడానికి చర్యలు తీసుకుంటుంది. ఆ రోజు ప్రభుత్వం కొత్త పోస్టుల భర్తీ నోటిఫికేషన్లు జారీ గురించి ఇప్పటికే విడుదల చేసిన 20 రకాల నోటిఫికేషన్లకు పరీక్షల నిర్వహణ తేదీలు ప్రకటిస్తుంది. కూటమి ప్రభుత్వం కొత్తగా భర్తీ చేయనున్న 866 పోస్టులకు 18 నోటిఫికేషన్లు రానున్నాయి. అటవీ శాఖలో 814 పోస్టులు ఉన్నాయి. త్వరలో పూర్తి కానున్న ఎస్సీ వర్గీకరణకు అనుగుణంగా ఈ నోటిఫికేషన్లు ఇస్తామని ప్రభుత్వం తెలిపింది. ఇతర పోస్టుల వివరాలు: దివ్యాంగుల సంక్షేమ శాఖలో వార్డెన్, గురుకుల శాఖ రాయల్టీ ఇన్స్పెక్టర్, ఫ్యాక్టరీ సర్వీసెస్ లో inspector of factories, BC welfare లో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్, జైళ్ల శాఖలో జూనియర్ అసిస్టెంట్ టైపిస్ట్, రవాణా శాఖలో ఏఎంవిఐ పోస్టుల భర్తీకి కూడా నోటిఫికేషన్లు ఇస్తామని సాధారణ పరిపాలన శాఖ తెలిపింది. ఏప్రిల్ తర్వాత గ్రూప్ 1 ప్రధాన పరీక్షలు. గ్రూప్ 1 ప్రధాన పరీక్షలు అనగా గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలు నోటిఫికేషన్ 11/2023 2025 ఏప్రిల్ తర్వాత నిర్వహించే అవకాశం ఉంది. 2025 ఫిబ్రవరి 23న గ్రూప్ 2 ప్రధాన పరీక్ష నిర్వహించనున్నారు. ప్రభుత్వ పాలిటెక్నిక్, జూనియర్, డిగ్రీ కళాశాలల్లో లెక్చరర్ పోస్టుల భర్తీ నోటిఫికేషన్లకు రాత పరీక్షలను 2025 జూన్లో నిర్వహించే అవకాశం ఉంది. మరికొన్ని పోస్టులకు ఇలా: డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ అనగా డివైఈఓ పాఠశాల విద్యాశాఖకు సంబంధించి, అలాగే environmental engineer, analyst grade 2 పర్యావరణ శాఖ, assistant librarian NTR university, junior assistant NTR university, forest range officer, assistant director AP town and country planning, librarian ఆరోగ్య శాఖ, అసిస్టెంట్ ట్రైబల్ ఆఫీసర్ దివ్యాంగుల సంక్షేమ శాఖలో అసిస్టెంట్ డైరెక్టర్, ఏపీ భూగర్భ నీటిపారుదల శాఖలో Assistant chemist, AP electrical inspectorate services లో assistant electrical inspector, assistant statistical officer, ఆర్థిక గణాంకాల శాఖ, ఫిషరీస్ డెవలప్మెంట్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి ఇప్పటికే నోటిఫికేషన్లు వెలువడ్డాయి. వీటికి 2025 మార్చి చివరి నుంచి అదే ఏడాది జూన్ నెలాఖరులోగా పరీక్షలు నిర్వహించేలా తేదీల ఖరారుపై కసరత్తు జరుగుతోంది. కొత్త కొత్త నోటిఫికేషన్ల జారీకి అనుగుణంగా వాటి రాత పరీక్షల తేదీలు ఖరారు చేస్తారు. మొత్తానికి ఈ ఇప్పుడు చెప్పినటువంటి Notifications అన్ని కూడా ప్రభుత్వం భర్తీ చేయబోతోంది. ఇక కొత్త Notifications విషయానికి వస్తే అటవీ శాఖలో సెక్షన్ ఆఫీసర్ 130 పోస్టులు క్యారీ ఫార్వర్డ్ ఉంటాయి. మొత్తం 100 పోస్టులు భర్తీ చేయబోతుంటే 30 పోస్టులు క్యారీ ఫార్వర్డ్. ఇక beat officer and assistant officer 691 పోస్టులుంటే carry forward 141. ఇవి అటవీ శాఖకు చెందినటువంటి పోస్టులు. ఇక draughtsmen grade 2 technical assistant అటవీ శాఖ, ఇది కూడా అటవీ శాఖకు సంబంధించి 13 పోస్టులు భర్తీ చేయబోతున్నారు. ఇక కానేదార్ అటవీ శాఖ 10 పోస్టులు ఉండబోతున్నాయి. మున్సిపల్ శాఖలో junior accounts officer category 2, senior accounts category 3, junior accountant officer category 4 మొత్తం 11 పోస్టులు భర్తీ చేయబోతున్నారు. ఇక అగ్రికల్చర్ ఆఫీసర్ వ్యవసాయ శాఖకు సంబంధించి 10 పోస్టులు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ దేవాదాయ శాఖకు సంబంధించి 7 పోస్టులు, జిల్లా సైనిక్ ఆఫీసర్ 7 పోస్టులు, గ్రంథ పాలకులు ఇంటర్ విద్యకు సంబంధించి 2 పోస్టులు, హార్టికల్చర్ ఆఫీసర్ ఉద్యానవనానికి సంబంధించి 2 పోస్టులు, అసిస్టెంట్ ఇన్స్పెక్టర్ మత్స్య శాఖకు సంబంధించి 3 పోస్టులు, టెక్నికల్ అసిస్టెంట్ భూగర్భ నీటిపారుదల శాఖకు సంబంధించి 4 పోస్టులు. ఈ విధంగా మరి కొత్త Notifications అనేవి రాబోతున్నాయి. ఈ కొత్త Notifications లో అన్ని పోస్టులు కలిపి 866 పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయబోతోంది. మొత్తం ఈ 866 పోస్టులు 18 శాఖల్లో ఉండబోతున్నాయి. మరి ఈ 18 శాఖల్లో అటవీ శాఖలోనే అత్యధికమైనటువంటి పోస్టులు ఉండబోతున్నాయి. మొత్తం ఈ 866 పోస్టులలో 814 పోస్టులు అటవీ శాఖకు చెందినటువంటి పోస్టులే మరి కొత్త Notifications లో రాబోతున్నాయి. మరి ఆల్రెడీ విడుదలైనటువంటి Notifications కు పరీక్షా తేదీలు వెల్లడించడంతో పాటు కొత్త Notifications కు సంబంధించిన సమాచారం మొత్తం ఈ సమాచారం అంతా కూడా మరో 10 రోజుల్లో అంటే జనవరి 12వ తేదీన విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్న విషయాన్ని మనం గమనించవచ్చు. ఇక రాబోయేదంతా కూడా ఏపీపీఎస్సీ విడుదల చేసేటటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకారమే పరీక్షలు జరగబోతున్నాయి. ఇక మరోపక్క జనవరి 1వ తేదీ అంటే నూతన సంవత్సరం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజనం అందించడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో మధ్యాహ్న భోజనం అమలుకు పరిపాలనా అనుమతులు ఇస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 475 కళాశాలల్లో జనవరి 1 నుంచి దీనిని అమలు చేయనున్నట్లు ప్రకటించింది. ఈ 3 నెలలకు 27.39 కోట్లు, వచ్చే ఆర్థిక సంవత్సరంలో 85.84 కోట్లు వ్యయం కానున్నట్లు పేర్కొంది. ఉన్నత పాఠశాలల్లో అమలు చేస్తున్న మెనూనే ఇంటర్ విద్యార్థులకు అమలు చేస్తారు. పాఠశాలల్లోని ఏజెన్సీల ద్వారా వడ్డించి కళాశాలలకు సరఫరా చేస్తారు. కాబట్టి ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా ఈ రోజు నుంచి మరి మధ్యాహ్న భోజన పథకం అమలు కానుంది. ఇక జనవరి 1 నుంచి మరి మధ్యాహ్న భోజనం అనేది ఇంటర్మీడియట్ విద్యార్థులకు అందిస్తూ ఉంటే, ఇక వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇంటర్మీడియట్ విద్యార్థులకు కావాల్సినటువంటి ప్రతి మెటీరియల్ ను అలాగే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే విధంగా వచ్చే విద్యా సంవత్సరం నుంచి విద్యార్థులను ప్రభుత్వ కళాశాలలో తీర్చిదిద్దబోతున్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి గమనించినట్లయితే ప్రభుత్వ పాఠశాలల్లో కేవలం ఇంటర్మీడియట్ కు సంబంధించినటువంటి తరగతులు నిర్వహించి మరి ఇంటర్మీడియట్ పాస్ చేసేంత వరకు మాత్రమే ప్రభుత్వ కళాశాలల్లో దృష్టి సారిస్తూ ఉన్నారు. మరి ఎంసెట్ కావచ్చు, అంటే ఈఏపీ సెట్ కావచ్చు, లేదా నీట్ కావచ్చు, ఇటువంటి వాటి మీద ఎక్కువ దృష్టి అనేది ప్రభుత్వ కళాశాలల్లో దృష్టి సారించడం లేదు. మరి రాబోయే విద్యా సంవత్సరం నుంచి పోటీ పరీక్షల మీద కూడా కాన్సన్ట్రేషన్ చేసి ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు కూడా మరి ఈ పోటీ పరీక్షల్లో మంచి ర్యాంక్స్ సాధించే విధంగా ప్రభుత్వం వచ్చే విద్యా సంవత్సరం నుంచి విద్యార్థులకు కావాల్సినటువంటి పూర్తి మెటీరియల్ ను కూడా అందించబోతోంది. ఇంటర్మీడియట్ విద్యార్థులకు పోటీ పరీక్షల మెటీరియల్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలు, కస్తూరిబా గాంధీ బాలికా విద్యాలయాలు, ఆదర్శ పాఠశాలలు, ఏపీ రెసిడెన్షియల్ విద్యా సంస్థలు, హై స్కూల్ ప్లస్లలో ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కింద కిట్ అందించేందుకు అనుమతిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. పాఠ్య పుస్తకాలు, పోటీ పరీక్షల మెటీరియల్, ప్రాక్టికల్ మాన్యువల్స్, నోట్ పుస్తకాలు, ప్రాక్టికల్ రికార్డులను 2025-26 విద్యా సంవత్సరానికి అందించనున్నారు. దీనికి 32.95 కోట్లు వ్యయం కానున్నట్లు ప్రభుత్వం పేర్కొంది. కాబట్టి ఇంటర్మీడియట్ విద్యార్థులకు కావలసినటువంటి మొత్తం సామాగ్రిని ప్రభుత్వం అందించబోతోంది వచ్చే విద్యా సంవత్సరం నుంచి. ఇక గిరిజన గురుకులాల టీచర్లకు డిప్యుటేషన్లు. ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ గురుకుల విద్యాలయాల్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమ్మె నేపథ్యంలో ఆశ్రమ పాఠశాలలకు చెందిన ఉపాధ్యాయులను డిప్యుటేషన్ పై వేయాలని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. ఇందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్ కు మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. మరి గిరిజన గురుకులాల్లో పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ ఉపాధ్యాయులు సమ్మె చేస్తున్నటువంటి విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి దీన్ని బ్యాలెన్స్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎవరైతే మరి రెగ్యులర్ గా పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు ఉన్నారో అటువంటి వారిని మరి ఈ సమ్మె కాలానికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేయడానికి డిప్యుటేషన్లు వేస్తున్నట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక మరోపక్క తక్కువ స్ట్రెంత్ ఉన్నటువంటి ఎయిడెడ్ పాఠశాలల మీద మరి కత్తి అనేది వేలాడుతుంది. ఆ పాఠశాలను ఎందుకు తొలగించకూడదు అంటూ మరి ఆ ఎయిడెడ్ పాఠశాలకు ప్రభుత్వం నోటీసులు జారీ చేయడం ఇక్కడ చూస్తూ ఉన్నాం. విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉన్న ఎయిడెడ్ బడులకు నోటీసులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉన్న పలు ఎయిడెడ్ పాఠశాలల యాజమాన్యాలకు పాఠశాల విద్యాశాఖ నోటీసులు జారీ చేసింది. గత మూడేళ్లుగా ఈ బడుల్లో విద్యార్థుల సంఖ్య తగ్గుతోందని, వారి సంఖ్య 40 లోపు ఉంటుండగా ఉపాధ్యాయులు మిగులుగా ఉన్నారని పేర్కొంది. 20 మంది కంటే తక్కువ విద్యార్థులున్న బడులకు గతేడాది నోటీసులు ఇచ్చామని, అయినా వారి సంఖ్య పెరుగుదలలో ఎలాంటి మార్పు లేదని చెప్పింది. చర్యలు తీసుకునేందుకు గతేడాది రెండో నోటీసు సైతం ఇచ్చినట్లు తెలిపింది. 2024-25 విద్యా సంవత్సరానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 41 బడుల్లో 40 లోపు మంది విద్యార్థులు ఉండగా 15 పాఠశాలల్లో 20 లోపే ఉన్నారు. మరోవైపు ఎయిడెడ్ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు న్యాయం చేయాలని, తక్కువ పిల్లలున్న వాటిని మూసేసి టీచర్లను మండలాల్లోనే సర్దుబాటు చేయాలని ఏపీటీఎఫ్ అమరావతి అధ్యక్షుడు సివి ప్రసాద్ కోరారు. కాబట్టి తక్కువ స్ట్రెంత్ ఉన్నటువంటి ఎయిడెడ్ పాఠశాలలకు ప్రభుత్వం నోటీసులు అనేవి జారీ చేయడం జరిగింది. మరి ఈ బడులు ఆ విద్యార్థుల యొక్క సంఖ్యను పెంచుకుంటేనే వాటి యొక్క మనుగడ అనేది ఉంటుంది అనే విషయాన్ని ఇక్కడ మనం గమనించవచ్చు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.